తెలుగుదేశం పార్టీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నారాయణరెడ్డిపేటకు చెందిన ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం మాజీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రూరల్ కార్యాలయంలో గజమాలతో కోటంరెడ్డి గిరిధర్రెడ్డిని సన్మానించిన అనంతరం Nellore ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గిరిధర్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ దేవస్థానం వద్ద 500 కొబ్బరికాయలు కొట్టారు. ఈ కార్యక్రమంలో 23వ డివిజన్ ఇన్ఛార్జి అరవసీను, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఆరాధ్య నాయకుడు మన ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుక సందర్భంగా Nellore రూరల్ మొత్తం ఒక పండగ వాతావరణం లాగా ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం చూస్తే ఆ జనాలు ఆ కార్యక్రమాలు చూస్తుంటే ఓయమ్మ ఇంత ఇంత ఎత్తున జనాలు అని అనుకుంటే ఈ సంవత్సరం ఇంకా రెండింతలు పెరిగారు. అంటే జనాలు కార్యకర్తలు ఏ విధంగా రోజు రోజుకి పెరుగుతున్నారంటే వీళ్ళు కార్యకర్తలు ఎలా చూసుకుంటారు, ప్రజలతో ఎలా ఉంటారు అనేది ఇదే నిదర్శనం. మీరు ఒకసారి చూసినట్టయితే ఇంతమంది జనాలు ఇన్ని కార్యక్రమాలు స్వచ్ఛందంగా వచ్చి ఆయన కోసం పాకులాడుతున్నారంటే శ్రీధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి గారు అంటే వాళ్ళు ప్రజల కోసం ఎంత కష్టపడతారనేది ఇది మన నిదర్శనం. అదే కాకుండా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న గిరిధర్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యంగా అన్ని విధాలుగా బాగుండాలని, మంచి ఉన్నత పదవులు అలంకరించాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని, అదేవిధంగా మన రూరల్ ప్రజలందరూ ఆయనకి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చారో రేపు 4వ తారీఖు తర్వాత మనకి ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, మనకి ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, మనంతా ఇంకా చాలా బాగుంటాం. అలాంటి వ్యక్తులు ఇంకా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ ఒక్కసారి మళ్ళీ మీ అందరి తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉంటున్నాం. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.